ఇంకా ఇటు ఎవరు లేవు.
మీ పేరు చెప్పండి.
నా పేరా ramu. ఇల్లు
ఇప్పుడు ఇది ఈ పెద్ద చెట్టు ఎట్లా పడింది, ఏంటి అసలు?
రాత్రి గాలికి పడింది అర్ధరాత్రి.
ఇప్పుడంటే ఇప్పుడు ఇలా చెట్టు పడిపోవటం వల్ల ఏమన్నా నష్టం అనేది ఏమన్నా జరిగిందా?
అది బండి అవి డ్యామేజ్ అయింది. అవి మరి ఇంకా ఏమన్నా చూడాలి. ఎట్లకి ఏమన్నా
అదేలే, అంటే ఒక బండి అందులో ఉంది, ఇంకొక బండి డ్యామేజ్గా మనకు కనపడుతుంది. ఇంకా లోపల ఏమన్నా అనేది అంటే ఇప్పుడు చెట్టు పూర్తిగా ఇంటి మీద పడకుండా కొంతవరకు ఆగినట్టు కనపడుతుంది.
పోలు పడింది.
ఎట్లా ఎట్లా ఆగింది, దేనివల్ల?
ఆ పోలు మీద ఆగింది, సిమెంట్ పోల్ మీద.
సిమెంట్ పోల్ మీద ఆగింది. అంటే రాత్రి వర్షం వచ్చిన సందర్భంలో ఇలా పడిపోయింది.
గాలి
ఎవరికన్నా ఏమన్నా దెబ్బలు తగలటం కానీ ఏమన్నా?
లేదు, ఇంకా ఇప్పుడే 10 నిమిషాలు బయటికి వెళ్ళి వచ్చాం.
ఓకే Okay okay.